నమస్తే అండి, ఏ ఊరు మీది?
మాది పందిటివారిపాలెం అమ్మ, పిడుగురాళ్ళ మండలం.
Apsa eighty ఎన్ని రోజుల నుంచి వాడుతున్నారు మీరు?
ఇవి నేను రెండు సార్లు ఆడినా ఇంత మటుకు మళ్ళీ మందు కొట్టి ఎరగను, నీళ్ళు మందు చల్లి ఎరగను.
బాగుందంటారా?
బాగుంది బాగుంది కాబట్టి మళ్ళీ నేను మళ్ళీ రేపు దాలోకి ఒక అబ్బాయిని మిమ్మల్ని మళ్ళీ ఒక ఆరు బాటిల్స్ తెమ్మంటున్నా.
మీ మీ చేనికి ఈ చేనికి డిఫరెంట్ మీరు చూసుకున్నారా Apsa eighty?
ఇది నా మేనంగా వారం ముందండి అది.
మీతో పాటు వేసిన చేను ఏది ఏదన్నా దానికి?
నాతో పాటు ఇవన్నీ నా కాడికి ముందేసినాయే. కాకపోతే నాది ఇది మందు అట్టానా వాళ్ళ వాళ్ళ మీద ఇనిమిక్లుగా కానొస్తుంది.
అదే మీ మీ అన్నిటికంటే మీదే బాగుంది ఇప్పుడు.
అన్నీ బాగుంది మంది.
హైట్ పరంగా కానీ దిబ్బు పరంగా కానీ
దిబ్బు గుళికలు అసలు వేద్దామని తెచ్చా, అబ్బాయి ఉండి వద్దు బాబాయ్ వేయమాకన్నాడు, నేను వేయలేదు. దిబ్బు కూడా అసలు కనికడ కప్పదు అట్ట చేసింది దిబ్బు కూడా.
బాగుంది.
ఇదిగో దిబ్బు కూడా చూడు ఎంతలా చేసిందో,
బాగుంది
తాత చేసింది ఆ దిబ్బు. ఇది బ్యా ఆపేసా వేయలా, ఎందుకంటే రెండో కోటాలో వేసాను నేను.
చేను.
ఫస్ట్ కోట నాకు పరిచయం లేదు అబ్బాయి, తర్వాత తెచ్చిచ్చిండు అబ్బాయి. రెండో కోట మటుకు వేసాను, ఇంత మటుకు మూడో కోట అడగట్లేదు. నడుములు ఎత్తున బాగానే ఉంది, ఇబ్బంది లేదు, ఇది బాగానే వాడచ్చు.
ఎన్ని ఎకరాలు వేసావు?
నేను మూడున్నర వేసా,
మూడున్నరకి మన Apsa eighty వాడుతున్నాం.
మూడున్నరకు వాడా, బ్రహ్మాండంగా ఉంది.
బాగుంది అది కూడా. సరే
ఇంకా మిగతా రెండు ఎకరాలు అటు.
సరే.